అది బ్రిటిష్ కాలం నాటి సీయోను లూథరన్ church. రాతి కట్టడంతో అత్యంత సుందరంగా నిర్మించిన కట్టడం. మన కట్టడాలు కొన్ని సంవత్సరాలకే మరమ్మతులకు గురవుతుండగా వందేళ్ళు అవుతున్న నేటికీ ఆ church చెక్కు చెదరకుండా ఉంది. వందేళ్ల వైభవాన్ని జరుపుకునేందుకు సిద్ధమవుతుంది.
ప్రభును రక్షకుడైన యేసయ్య నామం పేరిట మరి JVK channel ప్రేక్షకులందరూ కూడా శుభాలు తెలియజేస్తున్నాను. శతవార్షిక సీయోను లూథరన్ దేవాలయం మరి సంఘ కాపరిగా, చైర్మన్గా, సంఘపక్షంగా మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. శతవార్షిక సీయోను లూథరన్ దేవాలయం రెవరెండ్ డాక్టర్ పింక్ దొరగారి ద్వారా అనేక మంది మిషనరీలు ఇక్కడికి అడుగుపెట్టి ఈ ఆలయ నిర్మాణం ఇక్కడ అనేక మంది స్థాపించి ఈ పల్నాడు జిల్లాలో సత్తెనపల్లి పట్టణానికి ఒక ప్రముఖమైనటువంటి అన్ని మతాల వారు వచ్చి ప్రార్థించి దైవ దీవెనలు పొందుకున్నటువంటి ఆశీర్వాదకర ఆలయంగా ఉన్నది. మరి ఆయనను ప్రార్థించి దైవ దీవెనలు, ఆశీర్వాదాలు, మరి శతవార్షిక దీవెనలు మరి పొందుకోవాలని దేవుని సేవకునిగా ప్రార్థిస్తూ మిమ్మల్ని అందరినీ దీవిస్తున్నాను.
అదే పల్నాడు జిల్లా సత్తెనపల్లికి చెందిన సీయోను లూథరన్ church. పల్నాడుకు ముఖద్వారంగా ఉన్న సత్తెనపల్లి అత్యంత వేగంగా అభివృద్ధి చెందిన పట్టణమే కాదు, వందేళ్ల బ్రిటిష్ కాలం నాటి నిర్మాణానికి సజీవ సాక్ష్యంగా చెప్పుకోవచ్చు. క్రీస్తు బోధనలే శిరోధార్యంగా ఆధ్యాత్మికత, విద్య, వైద్య, వ్యాపార కేంద్రంగా సత్తెనపల్లి భాసిల్లుతుంది. సత్తెనపల్లి పట్టణంలోని గుంటూరు హైదరాబాద్ ప్రధాన రహదారి పక్కన ఈ యొక్క సీయోను లూథరన్ చర్చిని వందేళ్ల క్రితం నిర్మించడం జరిగింది. ఈ church నిర్మాణానికి ఇంగ్లాండ్ దేశానికి చెందిన రెవరెండ్ పింక్ ద్వారా రెవరెండ్ లూథర్ ఆదేశాలతో అనుసరించి క్రీస్తు శకం 1925 సంవత్సరం డిసెంబరు 25న సత్తెనపల్లి చేరుకొని పునాది రాయి వేశారు.
సంవత్సరం నుంచి 1930 సంవత్సరాల మధ్య అక్కడ ఉన్నటువంటి పింక్ దొర ఆయన ఇక్కడికి ఇక్కడికి వచ్చేసి church కట్టడం జరిగింది. అదే సమయంలో ఇర్షిక్ అనేటువంటి ఆయన జర్మన్ ఒక దొర ఇక్కడ రావడం, ఆయన వచ్చేసి జర్మనీ నుంచి ఇక్కడ పెద్ద కంచు గంట తీసుకొచ్చి ఇక్కడ పెట్టిన తర్వాత ఆ గంట కొట్టినట్లయితే టౌన్ లో ఉన్నటువంటి వారందరికీ ఏ మూల ప్రాంతంలో ఉన్నటువంటి వారికైనా ఈ వినపడుతూ ఉంటాయి. దాన్ని బట్టి church ఎప్పుడు జరుగుతుంది, ఎప్పుడు పూజ అనేటువంటి విషయాలు తెలుస్తూ ఉంటాయి. అదే కాకుండా ఇది ఆ దొర డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేసి ఈ సువార్త అనేటువంటి దాన్ని ఆయన ప్రకటించడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా మరి జరిగి ఆ విద్యాలయాల్లో చదువుకుని మీ అందరం కూడా పెద్దవారం అయి అనేకమైన ప్రభుత్వ ఉద్యోగాల్లో చేరడం జరిగింది. ఇంతకుముందు 1960 సంవత్సరానికి ముందు ఆంధ్ర లూథరన్ church కంట్రోల్లో లూథరన్ స్కూల్స్ ఉండేవి. తర్వాత ప్రభుత్వం దాన్ని టేకప్ చేసి ఆ ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. అక్కడ అప్పటికి లూథరన్ స్కూల్స్ గా పిలవబడిన అన్ని కూడా ప్రభుత్వం టేకన్ ఓవర్ చేసుకుంది. అయినప్పటికీ విద్య అనేటువంటిది ప్రచురించింది.
ఈ సెంటర్లోనే హ్యారీ స్కూల్ అనేది ఈ కాంపౌండ్ లోనే ఉండడం జరిగింది. ఆ హ్యారీ స్కూల్లో అనేక మంది విద్యను అభ్యసించారు. వారందరూ కూడా మరి చదువుకొని పెద్దవారై ఈ సంఘంలో దాదాపుగా లూథరన్ చర్చి అంటే దాదాపు 100 ఎకరాలు, 100 ఎకరాల్లో అప్పుడు ప్రారంభించి హయ్యర్ పేట అనేటువంటి దాన్ని హయ్యర్ ద్వారా ఇక్కడికి వచ్చాడు కాబట్టి అక్కడి నుంచి నాగార్జున నగర్ వరకు ఈ ఉన్నటువంటి స్థలాలు మొత్తం కూడా అప్పుడు ఎవరైతే పరిచర్యలో పాల్గొన్నారో, ఎవరైతే వాళ్ళ సేవలో సహాయం చేశారో వారందరూ కూడా ఇళ్ల స్థలాలు ఆయన్ని ఇవ్వడం, వారందరూ ఇక్కడ ఇల్లు కట్టుకుని స్థిరపడడం, ఈ చర్చిని కాపాడుకోవడం, చర్చి ఆస్తులు కాపాడుకోవడం చేస్తూ అందరూ దినదినాభివృద్ధి చెందుతూ ఈ సీయోను లూథరన్ జయన్ లూథరన్ చర్చ్ దినదినాభివృద్ధి చెందుతూ ఉంది.
చర్చి నిర్మాణం మొత్తం ప్రత్యేకమైన నల్లరాతిని సుమారుగా ఇతర ప్రాంతాల నుంచి తెప్పించి ఈ యొక్క చర్చిని నిర్మాణం చేశారు. దైవ సేవకులే రాళ్ళెత్తే కూలీలుగా మారి ప్రభు యొక్క ఆజ్ఞను శిరోధార్యంగా భావించి నిర్మాణంలో వారు భాగస్వాములయ్యారు. సుమారుగా 100 అడుగుల ఎత్తులో రాతి కట్టడం పైన అలాగే
దేవుని బిడ్డలారా, దేవుని సంగమా, JVK channel చూస్తున్నటువంటి అందరికీ మా వందనాలు తెలియజేస్తున్నా. ఇది 100 సంవత్సరాల క్రితం హైయర్ దొర గారు ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క ఆలయము, ప్రతిష్టాత్మకమైనటువంటి ఆలయములు ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా దినదినాభివృద్ధి చెందుతూ విశ్వాసులు అందరూ కూడా ఎంతోమంది రక్షింపబడుతూ దేవుని ఆశీర్వాదాలు పొందుకునేటువంటి ఎంతో అద్భుతమైనటువంటి ఆలయం. ఇక్కడ అన్నీ కూడా దేవుడిచ్చినటువంటి గొప్ప దీవెనలు ప్రతి వారు కూడా పొందుకుంటారు ఈ ఆలయంలో. శతవార్షిక లూథరన్ దేవాలయంలో పండుగ ఘనంగా నిర్వహించాలని మా పిసిసి వారు, డెలిగేట్స్, ట్రెజరర్ గారు అందరూ కూడా నిర్ణయించి ఉన్నారు. పాస్టర్ గారు, ఇద్దరు పాస్టర్ గారు ఇక్కడ ఎప్పుడు కూడా సేవ కొనసాగుతూ ఉంటుంది. ప్రతిష్టాత్మకమైనటువంటి ఆలయంలోకి దేవుని ఆశీర్వాదము ఉన్నది. Zion Lutheran church Sattenapalli parish. ఈ ప్యారిష్లో అందరూ కూడా మారు మనసు పొందుకుంటున్నారు, రక్షణ పొందుకుంటున్నారు, దీవించబడుతున్నారు. కనుక ఈ ఛానల్ ద్వారా అందరు కూడా ఈ ఛానల్ చూస్తున్నటువంటి అందరినీ కూడా దీవిస్తున్నారు. అందరూ కూడా రక్షింపబడండి, మారు మనసు పొందండి, దేవుని ఆశీర్వాదాలు పొందండి. అలా చేయటం పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయను గాక. Thank you.
పై పెంకు సుమారు 125 అడుగుల ఎత్తులో ఉంటుంది. చర్చి ముఖద్వారానికి టవర్ నిర్మాణం అంతా కూడా ఆకర్షణీయంగా ఉంటుంది. చర్చి నిర్మాణం, టవర్ నిర్మాణం సుమారుగా 125 అడుగుల ఎత్తులో ఉంటుంది. చర్చి టవర్ కింద భాగంలో జర్మనీ నుంచి ప్రత్యేకంగా తెప్పించిన అతిపెద్ద కంచుగంట నాడు ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. ఈ గంట మోగిస్తే సుమారుగా 5 కిలోమీటర్ మేర ఈ యొక్క గంట ధ్వని వినిపించడం దీని యొక్క ప్రత్యేకత. చర్చి నిర్మాణం జరిగి వందేళ్ళు కావస్తున్న బీటలు బారని నిజాయితీ గల నిర్మాణానికి నిలువుటద్దంగా ఈ యొక్క బ్రిటిష్ కాలం నాటి చర్చి సీయోను లూథరన్ చర్చి నిలబడిందని చెప్పడంలో అతిశయోక్తి లేదు.
ఆ లూథరన్ క్రైస్తవుల్లో అమెరికా క్రైస్తవులు ఒక వ్యక్తిని భారతదేశానికి పంపారు. అది సౌత్ ఇండియాకి పంపారు. ఆయన గుంటూరు వచ్చాడు. ఆయన పేరే Reverend Doctor John Christian Frederick Haier గారు. ఆయన 1842వ సంవత్సరం జూలై 31వ తారీఖున గుంటూరులో ప్రారంభించారు. అట్లా ప్రారంభించబడిన ఆ స్కూలు, ఫస్ట్ స్కూల్ పెట్టాడు. దాని తర్వాత అవి చర్చెస్ గా రూపాంతరం చెందాయి. ఫస్ట్ స్కూల్స్ ఎక్కడంటే నల్లపాడు, ప్రత్తిపాడు, రెంటచింతల ఈ ఏరియాల్లో, గురజాల ఏరియాల్లో ప్రారంభించబడిన స్థలాలే తర్వాత క్రైస్తవ చర్చెస్ నిర్మాణానికి కృషి చేశారు. దానిలో భాగంగానే మన లూథరన్ క్రైస్తవ సంఘం సత్తెనపల్లిలో స్థాపించబడింది. దాన్ని సియోన్ లూథరన్ సంఘం అంటారు, జియోన్ లూథరన్ church Sattenapalli. దాన్ని ప్రారంభించిన వాళ్ళు ఆ డాక్టర్ పింక్ దొర గారు. ఆ మహనీయుని పుణ్యఫలమే 100వ ఏటకి ప్రవేశించబోతున్న ఈ చర్చి ఆ సెంచనరీ సెలబ్రేషన్స్, ఆ జియోన్ లూథరన్ church Sattenapalli వారిది. అటువంటి గొప్ప వ్యక్తులు. అందుకనే ఈ చర్చి ప్రాంగణంలోనే మార్టిన్ లూథర్ గారి స్టాచ్యూ ఒకటి, డాక్టర్ హయ్యర్ గారి స్టాచ్యూస్ పెట్టుకున్నాము. దాని తదుపరి రోజుల్లో పక్కనే ఒక చిన్న కొండను కూడా స్థాపించారు. అది 1993, 94 సంవత్సరాల్లో ఆ కొండ వేశారు.